ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో గురువారం రాత్రి పోలీసులు విస్తృత స్థాయిలో నగరంలోని అన్ని ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. కార్యక్రమంలో ఎస్పీ ఏఆర్ దామోదర్ Ongole నగరంలో జరుగుతున్న తనిఖీలను పర్యవేక్షించారు. ముఖ్యంగా వాహనాలలో ఏదైనా పేలుడు పదార్థాలు ఉన్నాయా అని బాంబు స్క్వాడ్ తనిఖీలు చేశారు. కారులు, ఆటోలలో తరలిస్తున్న వస్తువులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ భద్రతా చర్యల్లో భాగంగా తనిఖీలు చేపట్టామన్నారు. ఎక్కడైనా అనుమానితులు ఉన్నా, అనుమానంగా బ్యాగులు, వస్తువులు కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు. ఆయన వెంట డిఎస్పీ are Srinivasarao, సిఐలు ఉన్నారు. అలాగే జిల్లాలో అనేక ప్రాంతాలలో పోలీసు సిబ్బంది తనిఖీలలో పాల్గొన్నారు.
పక్క పక్కరమ్మ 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 పక్కరమ్మ.
ఏంటిది అది?
నాకు తెలియదు సార్, నేను డ్రైవర్.
వాకీ టాకీ లాంటిదా?
వాళ్ళు మాకు ఎంప్లాయీస్ సార్, వాళ్ళు ఎంప్లాయీస్ అయితే.
ఏరియల్ ఉంది చూడు దాన్ని.
ఇది మా ల్యాప్టాప్ సంబంధించి.
వాకీ టాకీ ఎయిర్ పెట్టేదా?
ఒక బండి వస్తే ఒక టైం.
మళ్ళీ చేస్తాను ప్రోగ్రామ్ ఎక్కువ.
దేశంలో ఉన్న పరిస్థితులు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. మనము ఎనీ ప్రిపరేషన్కి పబ్లిక్ని కూడా సమాయత్తం చేస్తున్నాం. అలాగే వెహికల్ చెక్కింగ్స్, లాడ్ చెక్కింగ్స్, అలాగే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు కూడా ఒక అవగాహన కార్యక్రమం ఇది. ఇబ్బంది ఏం లేదు. అలాగే ఎవరన్నా సంఘ విద్రోహ శక్తులు కానివ్వండి, ఎవరన్నా క్రిమినల్స్ కానివ్వండి, ఏదన్నా యాక్ట్ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మనం ఈ నాకాబందీ అలాగే సీజ్ ఫోర్ట్ అంటారు, ఇది చేస్తున్నాం. సో ప్రజలు ఎవరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడా ఇష్యూస్ లేకుండా ప్రజలకు ఒక భరోసా కల్పించాలి. ఎటువంటి ఆపద వచ్చినా కూడా దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వెహికల్ చెకింగ్స్, అలాగే నాకాబందీలు పెట్టడము, అందరినీ చెక్ చేయడం అన్నీ చేస్తున్నాం. So this the motive of these vehicle checkings. Thank you. ప్రజలు కూడా ఒక్క నిమిషం, ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితులకి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అంతా అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, పోలీస్, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్, వాటర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సంసిద్ధంగా ఉండాలనేసి ఒక సివిల్ డిఫెన్స్ డ్రిల్ అంటారు ఇది. దీన్ని మనం ఈరోజు కండక్ట్ చేసుకుంటున్నాం. రైల్వే స్టేషన్ చెక్ చేయటం, bus stands, hospitals, vital installations ఏమేమి ఉన్నాయో మన జిల్లాలో ఇవన్నీ కూడా మనము ఒక డ్రిల్ లాగా చేసుకొని ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కూడా మనం ఎదుర్కొనేదానికి ధీటుగా ఉండడానికే ఈ యొక్క డ్రిల్ ఇది ఒక రిహార్సల్స్ టైపు. సో ప్రజలు ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు దీంట్లో. అంతా కూడా we are in a strong position. Thank you.